హాయ్ ఫ్రెండ్స్, నిమ్మకాయ గురించి మీకు తెలియని నిజాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. నిమ్మకాయలలో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. దగ్గు, ఫ్లూ వంటి సమస్యలను దరిచేరకుండా చేస్తాయి. రోగనిరోధక శక్తిని పెంచుతాయి. గ్లాసు వేడి నీటిలో నిమ్మకాయ రసం, తేనె కలిపి తీసుకుంటే చాలా మంచిది. బరువు తగ్గించే ప్రయత్నాలు చేసేవారికి నిమ్మకాయ ఎంతో సహాయకారి. క్రమం తప్పకుండా పన్నెండు వారాల పాటు నిమ్మరసాన్ని తీసుకుంటే బరువులో మార్పు ఉంటుంది. తీసుకునే ఆహారంలో ఐరన్ శరీరానికి అందాలన్నా విటమిన్ సి చాలా ముఖ్యం. నిమ్మకాయల్లో ఉండే ఐరన్, విటమిన్ సి రెండు రక్తహీనతను తగ్గిస్తాయి. విటమిన్ సి గొప్ప యాంటీ ఆక్సిడెంట్. శరీరంలో రాడికల్స్ను, ట్రైగ్లిసరైడ్ స్థాయిని తగ్గిస్తుంది. తద్వారా రక్తపోటుని నియంత్రిస్తుంది. చర్మం యవ్వనంగా ఉండటానికి కారణమయ్యే కొల్లాజెన్ ఉత్పత్తిని విటమిన్ సి ప్రోత్సహిస్తుంది. దీంతో యవ్వనంగా ఉంటారు. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. లైట్ వర్కర్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.